Hi everyone, welcome to SHIVA SHAKTI channel. Please subscribe my channel, like my videos, please support my channel. ఈ రీడింగ్లో కర్కాటక రాశి ఎవరిదైతే అయిందో వాళ్ళ పర్సన్ ఎనర్జీ ఏంటో చూద్దామండి. వాళ్ళ పర్సన్ ఎనర్జీ, కరెంట్ ఎనర్జీ, కరెంట్ ఫీలింగ్స్ ఏంటో చూద్దాం. ఓకే, ఆల్రెడీ నేను ఒక 6 రాశులు అయితే చెప్పేశాను, ఇంకా కొన్ని మిగిలినవి, ఇంకో 6 ఉన్నాయి. సో అందరు మెసేజ్ పెడుతున్నారు, మేడం ఇంకా 6 చెప్పలేదు, మా రాశులు చెప్పలేదని. సో వాళ్ళవి కూడా కంప్లీట్ చేసేద్దామని ఈ రాశులు చేస్తున్నాను. కర్కటక రాశి మీదైతే సో మీ పర్సన్ మీ గురించి ఏం ఆలోచిస్తున్నారు, తన కరెంట్ ఫీలింగ్ ఏంటి, కరెంట్ ఎనర్జీ ఏంటి అనేది ఈ రీడింగ్లో చూద్దాం. ఓకే, ఎవరిదైతే కర్కాటక రాశి, నేను మీ రాశిని చూస్తున్నాను, మీ పర్సన్ది కాదు. ఓకే, మీది కర్కాటక రాశి అయి ఉన్నట్టయితే మీ పర్సన్ మీ గురించి ఏం ఆలోచిస్తున్నారు, ఎలాంటి కరెంట్ ఫీలింగ్స్లో ఉన్నారు అనేది మీ ఈ రీడింగ్లో చూద్దాం. మీ గురించి అండ్ మీ పర్సన్ గురించి కూడా చూద్దాం. ఓకే, కర్కాటక రాశి వారి పర్సన్ ఎనర్జీ ప్లీజ్ గైడ్ చేయండి పాప. కర్కాటక రాశి వారి పర్సన్ ఎనర్జీ 6 of swords, Queen of Wands, 7 of Swords, Page of Wands, Knight of Pentacles, Ace of Cups, the Hierophant, Death. Okay, ఈ కార్డ్స్ని మనం క్లారిఫికేషన్ చేద్దాం. మీ పర్సన్ current energies, current thoughts and current feelings. Okay, 7 of Cups and last one the Tower. ఇద్దరి మధ్యనైతే సపరేషన్ కనిపిస్తుంది. ఓకే, మీ పర్సన్ అయితే చాలా కన్ఫ్యూజన్లో ఉన్నారు అండ్ మీ పర్సన్ లైఫ్లో ఆప్షన్ కూడా ఉంది. ఓకే, ఈ ఆప్షన్ ఫ్యామిలీ అయి ఉండొచ్చు, లేకపోతే అదర్ పర్సన్ అయి ఉండొచ్చు, లేకపోతే తన కెరియర్ కూడా అయి ఉండొచ్చు. ఓకేనా? సో మీ పర్సన్ లైఫ్లో ఆప్షన్ కనిపిస్తుంది అండ్ మీ పర్సన్ చాలా కన్ఫ్యూజన్లో ఉన్నారు. ఓకే, చాలా చాలా కన్ఫ్యూజన్లో ఉన్నారు అండ్ అంతేకాకుండా మీ ఇద్దరి మధ్యన సపరేషన్ కూడా కనిపిస్తుంది. ఓకే, సపరేషన్ కూడా కనిపిస్తుంది. సో ఇవన్నీ ఇప్పుడు మనం క్లారిఫికేషన్ చేస్తూ మాట్లాడతాను. ఓకేనా? 6 ఆఫ్ సోర్డ్స్ క్లారిఫికేషన్ పాప. The world. Me పర్సన్ ఒక సైకిల్ని ఎండ్ చేయాలనుకుంటున్నారు. The world clarification. Yes, వెయిటింగ్లో ఉన్నారు, వెయిటింగ్లో ఉన్నారు ఒక సైకిల్ని. Yes, justice. మీ పర్సన్ ఏ సిచ్యువేషన్ అయితే స్టక్ అయి ఉన్నారో, ఏ సిచ్యువేషన్ అయితే తను ఫియర్ ఎనర్జీలో ఉన్నారో అది కర్మబంధం. ఓకే, జస్టిస్ 8 నెంబర్ శనిదేవునిది. ఓకే, శనిదేవుడు కర్మకి కారకుడు. సో మీ పర్సన్ 100% కర్మబంధంలో స్టక్ అయి ఉన్నారు. సో ఇక్కడ మీ పర్సన్ ఏం ఆలోచిస్తున్నారంటే, ఏ సిచ్యువేషన్లో తను స్టక్ ఎనర్జీలో ఉన్నారో, the hanged man పొజిషన్లో ఉన్నారో, ఎక్కడైతే తను ఫియర్ ఎనర్జీలో ఉన్నారో, సఫర్ అవుతున్నారో, ఆ సైకిల్ని పూర్తిగా ఎండ్ చేయాలని మీ పర్సన్ వెయిట్ చేస్తున్నారు. ఆ సైకిల్ నుంచి తను పూర్తిగా ఒకవే చేయాలనుకుంటున్నారు. ఓకే, ఈ సైకిల్ కంప్లీట్గా క్లోజ్ చేసి అక్కడి నుంచి ఒకవే చేయాలనుకుంటున్నారు. బట్ కొంచెం వెయిటింగ్లో ఉన్నారు మీ పర్సన్. ఇక్కడ వెయిట్ చేస్తున్నారు, ఆ సైకిల్ని ఎండ్ చేయడానికి వెయిట్ చేస్తున్నారు. ఓకే, ఎందుకు పాప వెయిట్ చేసేది? Three of wands clarification. ఓ, ఇక్కడ మీ పర్సన్ ఎనర్జీ ట్రాన్స్ఫర్మేషన్ జరుగుతుంది కదా. సో ఈ ట్రాన్స్ఫర్మేషన్ ద్వారా తన ఎనర్జీ హీల్ అవుతుంది. ఈ హీలింగ్ ద్వారా తను స్ట్రెంగ్త్లోకి రావాలి, కరేజ్లోకి రావాలి, అథారిటీలోకి రావాలి, పవర్లోకి రావాలి. సో ఒక పాస్ట్ లైఫ్ కర్మబంధాన్ని రిలీజ్ చేయడానికి తనకి చాలా కరేజ్ కావాలి, స్ట్రెంగ్త్ కావాలన్నమాట. సో ఇక్కడ ఆల్రెడీ ఇక్కడ మీ పర్సన్ ఎనర్జీ అయితే ట్రాన్స్ఫర్మేషన్ జరుగుతుంది, హీలింగ్ నడుస్తుంది. డెఫినెట్గా తన ఎనర్జీ పూర్తిగా చేంజ్ అవుతుంది, స్ట్రెంగ్త్లోకి వస్తారు, కరేజ్లోకి వస్తారు. అందుకని ఇంకా కొంచెం వెయిటింగ్లో ఉన్నారు మీ పర్సన్ ఈ సైకిల్ని రిలీజ్ చేయడానికి. ఓకే, ఇది కార్మిక్ సైకిల్ని రిలీజ్ చేయటానికి. Okay, queen of wands clarification పాప. Yes, judgement clarification. Okay, queen of wands third party అండి. ఈ queen of wands, queen of swords. ఇక్కడ ఈ క్వీన్ ఆఫ్ వాన్స్ ఎలా ఉన్నారంటే చాలా మ్యానిపులేటింగ్ చేస్తున్నారు మీ పర్సన్ని, చాలా చాలా మ్యానిపులేటింగ్ చేస్తున్నారు. ఉన్నవి లేనివి నూరి పోస్తున్నారు. అండ్ ఇక్కడ మీ పర్సన్ని కంట్రోల్ చేస్తున్నారు, కండిషన్స్ పెడుతున్నారు, రూడ్ కమ్యూనికేషన్స్ అండ్ ఆర్గ్యుమెంట్స్ చేస్తున్నారు. ఇక్కడ మీ పర్సన్ని చాలా చాలా కంట్రోల్ చేస్తున్నారండి ఈ థర్డ్ పార్టీ సిచ్యువేషన్. ఇక్కడ జడ్జ్మెంట్ కూడా ఇక్కడ కర్మబంధం కాబట్టి మనకి ఇక్కడ. సో ఇక్కడ ఏ రకంగా మీ పర్సన్ని మ్యానిపులేటింగ్ చేస్తున్నారు, ఇక్కడేమో మ్యానిపులేటింగ్ చేస్తున్నారు, ఉన్నవి లేని నూరు పోస్తున్నారు, అబద్ధాలు చెప్తున్నారు. ఇక్కడ ఏంటి కంట్రోల్ చేస్తున్నారు, కండిషన్స్ పెడుతున్నారు, అబ్స్టికల్స్ అండ్ ఛాలెంజెస్ని ఫేస్ చేస్తున్నారు. ఇక్కడ ఫైట్స్ జరుగుతున్నాయి మీ పర్సన్కి అక్కడ. Okay, seven of swords clarification పాప, seven of swords clarification. Yes, the hermit. ఎక్కడైతే తను స్టక్ ఎనర్జీలో ఉన్నారో ఆ సిచ్యువేషన్ నుంచి బయటికి రావాలనుకుంటున్నారు. The hermit ఆలోచిస్తున్నారు, డీప్ థింకింగ్లో ఉన్నారు. ఓకే, ఇక్కడ ఆల్రెడీ మీ పర్సన్ హీలింగ్ నడుస్తుంది, లోన్లీనెస్ ఫీల్ అవుతున్నారు, ఐసోలేషన్ ఫీల్ అవుతున్నారు, డీప్ థింకింగ్లో ఉన్నారు. ఏదైతే కర్మబంధం ఉందో, ఏదైతే మ్యానిపులేటర్స్ ఉన్నారో, ఎవరైతే అబ్స్టికల్స్ అండ్ ఛాలెంజెస్ని క్రియేట్ చేస్తున్నారో తన లైఫ్లో, ఆ సిచ్యువేషన్ నుంచి బయటికి రావడానికి తను ప్లాన్ చేస్తున్నారు, ఆలోచిస్తున్నారు. ఏ సిచ్యువేషన్లో తను స్టక్ అయిపోయి ఉన్నారో అక్కడ తను చాలా లోన్లీనెస్ ఫీల్ అవుతున్నారు, చాలా ఒంటరితనాన్ని అనుభవిస్తున్నారు. Okay, the hermit clarification, one more. Yes, 100% me పర్సన్ plan చేసేది ఏంటి అంటే ఆ కార్మిక్స్ నుంచి బయటకు వచ్చేయాలి, ఆ మ్యానిపులేటర్ నుంచి బయటకు వచ్చేయాలని మీ పర్సన్ ఆలోచిస్తున్నారు. డీప్ థింకింగ్లో ఉన్నారు. ఏం చేసి నేను ఇక్కడి నుంచి బయటకు వెళ్ళిపోవాలి, ఎలా బయటకు వెళ్ళాలి, ఇదే ఆలోచిస్తున్నారు.
పాసిబిలిటీస్ని వెతుకుతున్నారు. ఆ సిచ్యువేషన్ నుంచి బయటికి రావడానికి, మీ లైఫ్లోకి తిరిగి రావడానికి పాసిబిలిటీస్ని వెతుకుతున్నారు మీ పర్సన్ ఇక్కడ. Okay, and page of wands clarification, page of wands clarification పాప. ఎస్, 100% ఈ రిలేషన్లో మీ పర్సన్ సెలబ్రేషన్స్ తీసుకురావాలనుకుంటున్నారు, రీయూనియన్లోకి రావాలనుకుంటున్నారు, రీస్టార్ట్ చేయాలనుకుంటున్నారు, మీకు స్మాల్ జెస్చర్ ఇవ్వాలనుకుంటున్నారు, మీకు మెసేజ్ చేయాలనుకుంటున్నారు. మీ విషయంలో మీ పర్సన్ చాలా అట్రాక్ట్ ఫీల్ అవుతున్నారు, మీ గురించి ఆలోచిస్తున్నారు. మీ గురించి ఏం ఆలోచిస్తున్నారంటే ఈ రిలేషన్లో సెలబ్రేషన్స్ తీసుకురావాలనుకుంటున్నారు అండ్ ఈ రిలేషన్లో రీయూనియన్లోకి రావాలనుకుంటున్నారు, రీస్టార్ట్ చేయాలనుకుంటున్నారు మీ పర్సన్ ఇక్కడ. ఓకే, జై Shivashakti. And seven of cups clarification, the lovers. Yes, 100% me పర్సన్ లైఫ్లో ఆప్షన్ ఉంది. The lovers, మీరు కాకుండా తన లైఫ్లో ఆప్షన్ ఉంది. లవర్స్ క్లారిఫికేషన్. ఎస్, ఏదైతే ఆప్షన్ ఉందో ఆ ఆప్షన్ వలన మీ నుంచి తిను ఒకవే చేశారండి. ఓకే, మీ రిలేషన్ నుంచి ఏదైతే తన లైఫ్లో ఫ్యామిలీ కానీ, కెరియర్ కానీ, లేకపోతే అదర్ థర్డ్ పార్టీ కానీ, ఏదైతే మీరు కాకుండా తన లైఫ్లో ఆప్షన్ ఉందో ఆ ఆప్షన్ గురించి ఈ పర్సన్ మీ లైఫ్ నుంచి వాకవే చేశారు. అది కూడా ఎమోషనల్లీ విత్డ్రావల్ చేశారు. అంటే ఎమోషనల్లీ విత్డ్రావల్ చేయటం అంటే ఏంటి? ఇష్టం ఉన్నా కూడా వదిలిపెట్టి వెళ్ళటం అనమాట. ఓకే, ఇష్టపూర్వకంగా వెళ్ళిపోవటం కాదు, ఇష్టం ఉన్నా తన పరిస్థితులకి అనుగుణంగా తన పరిస్థితుల కారణాల వల్ల మిమ్మల్ని వదిలేసి వెళ్ళిపోవటం అనమాట. Okay, so third party situation వల్ల ఇక్కడ మిమ్మల్ని వదిలేసి వెళ్ళాల్సి వచ్చింది తను. Okay, and knight of pentacle clarification పాప. Yes, the fool clarification. Yes, ఇక్కడ మీ పర్సన్ ఏం ఆలోచిస్తున్నారు అంటే, ఎక్కడైతే తను ఫీర్ ఎనర్జీలో ఉన్నారో, భయపడుతున్నారో, మీకోసం యాక్షన్ తీసుకోవటానికి కానీ, మీకు కమిట్మెంట్ ఇవ్వటానికి కానీ, తను ఏదైతే ఎవరికైతే భయపడుతున్నారో అక్కడి నుంచి కేర్ ఫ్రీ అయిపోవాలనుకుంటున్నారు, అక్కడి నుంచి రిలీజ్ అయిపోవాలనుకుంటున్నారు, అక్కడి నుంచి రిలీజ్ అయిపోయి మీకు కమిట్మెంట్ ఇవ్వాలనుకుంటున్నారు మీ పర్సన్. Okay, ace of cups clarification. Yes, చూడండి మీ పర్సన్ చాలా చాలా ఎమోషనల్ అవుతున్నారు. ఇక్కడ కప్స్ ఎనర్జీ ఎప్పుడు ఎమోషనల్ని చూపిస్తుంది అండ్ ప్రేమను చూపిస్తుంది. సో మీ పర్సన్ ఇక్కడ చాలా ఎమోషనల్గా ఆలోచిస్తున్నారు, ఎమోషనల్గా థింక్ చేస్తున్నారు, ఎమోషనల్గా మీతో కనెక్ట్ అవ్వాలనుకుంటున్నారు. సఫరింగ్ ఇన్ సైలెన్స్లో ఉన్నారు, స్లీప్లెస్ నైట్స్లో ఉన్నారు, మీతో మిమ్మల్ని వదిలి వెళ్ళినందుకు రిగ్రెట్ ఫీల్ అవుతున్నారు, తను చేసిన తప్పుకి తను గిల్ట్ ఫీల్ అవుతున్నారు. ఎందుకంటే తను మీకోసం ధైర్యం చేయలేదు, మీకోసం స్టాండ్ తీసుకోలేదు, మీకోసం స్టాండ్ తీసుకోకుండా, మీకోసం ధైర్యం చేయకుండా మిమ్మల్ని వదిలిపెట్టేసి ఈజీగా వెళ్ళిపోయారు మీ లైఫ్లో నుంచి. ఓకే, అలా వెళ్ళిపోయినందుకు గిల్ట్ ఫీల్ అవుతున్నారు అండ్ చాలా సఫరింగ్ ఇన్ సైలెన్స్లో ఉన్నారు, స్లీప్లెస్ నైట్స్లో ఉన్నారు, నిద్రలేని రాత్రులు గడుపుతున్నారు. ఆ పర్సన్కి అర్థం కావట్లేదు ఈ రిలేషన్లో మళ్ళీ రీయూనియన్ ఎలా చేయాలి, తను చేసిన తప్పును ఎలా మొహం ఎత్తుకోవడానికి మళ్ళీ కుదరదు కదా. ఎందుకంటే ఒకసారి వదిలేసి వెళ్ళిపోయారు, చీట్ చేసినారు కదా.
ఫ్యామిలీ కోసమే వదిలేసి వెళ్ళిపోవచ్చు, లేకపోతే అదర్ పర్సన్ కోసమే వదిలేసి వెళ్ళిపోవచ్చు, కెరియర్ కోసమే వదిలేసి వెళ్ళిపోవచ్చు. వదిలేసి ఒకసారి వెళ్ళిపోయినప్పుడు నువ్వు చీట్ చేసినట్టే, నమ్మించి మోసం చేసినట్టే. సో ఆ విషయంలో తను రిగ్రెట్ ఫీల్ అవుతున్నారు. ఇప్పుడు మళ్ళీ తిరిగి నేను వచ్చి ఎలా ఈ రిలేషన్లో రీయూనియన్ చేయాలి, ఎలా రీస్టార్ట్ చేయాలి అనేది బాధ తనకి. Okay, and the Hierophant clarification. Yes, డెఫినెట్గా ఈ రిలేషన్లో వర్క్ చేయాలనుకుంటున్నారు. ఇప్పుడు నేను ఇక్కడ మ్యారేజ్ అయిన వాళ్ళకి చెప్తున్నాను అండ్ మ్యారేజ్ కాని వాళ్ళకి చెప్తున్నాను, ఓకేనా? అందరికీ వర్తిస్తాయి ఈ రీడింగ్స్. ఓకే, ఇక్కడ ఈ రిలేషన్లో మీ పర్సన్ వర్క్ చేయాలనుకుంటున్నారు. ఇక్కడ మీకు ఆల్రెడీ మీకు మ్యారేజ్ అయిపోయి ఉంది. సో మీ పర్సన్ కూడా ఇలానే సమ్ సిచ్యువేషన్లో, థర్డ్ పార్టీ సిచ్యువేషన్లో స్టక్ అయిపోయి మీ లైఫ్లో నుంచి వెళ్ళిపోవటం, లేకపోతే పేరెంట్స్ మాట విని మిమ్మల్ని దూరం పెట్టడం, మీకు దూరం అయిపోవటం, సపరేషన్లోకి తీసుకురావటం మీ రిలేషన్ని పేరెంట్స్ వల్ల కానీ, అదర్ పర్సన్ వల్ల కానీ, లేకపోతే ఎనీథింగ్ ఏ సిచ్యువేషన్ వల్ల అయినా సరే మీ పర్సన్ కూడా మిమ్మల్ని వదిలి వెళ్తే మళ్ళీ తిరిగి మీ పర్సన్ మీ లైఫ్లోకి రావాలనుకుంటున్నారు. తను చేసిన తప్పుకి పశ్చాత్తాపడుతున్నారు అండ్ ఈ రిలేషన్లో మళ్ళీ వర్క్ చేయాలనుకుంటున్నారు. ఎవరైతే మీ పర్సన్ కోసం కమిట్మెంట్ కోసం ఎదురు చూస్తున్నారో డెఫినెట్గా మీ పర్సన్ ఏ సిచ్యువేషన్ అయితే ఫియర్ ఎనర్జీలో ఉన్నారో ఆ ఫియర్ ఎనర్జీ నుంచి కేర్ ఫ్రీ అయిపోయి మీకు కమిట్మెంట్ ఇవ్వాలనుకుంటున్నారు. ఎవరైతే మ్యారేజ్ బాండింగ్ని వదులుకుని వెళ్ళారో వారు కూడా తిరిగి రావాలనుకుంటున్నారు, ఈ రిలేషన్లో వర్క్ చేయాలనుకుంటున్నారు. ఓకే, డెత్ క్లారిఫికేషన్ పాప. ఎస్, డెఫినెట్గా మీ పర్సన్ నెగిటివ్ ఎనర్జీస్ అన్నిటిని ఎండ్ చేసి, నెగిటివ్ సైకిల్ని ఎండ్ చేసి ఈ రిలేషన్లో మళ్ళీ రీబర్త్ చేయాలనుకుంటున్నారు, రీస్టార్ట్ చేయాలనుకుంటున్నారు, మీకు గివ్ అండ్ టేక్ ఇవ్వాలనుకుంటున్నారు, ఈ రిలేషన్లో బ్యాలెన్స్ని తీసుకురావాలనుకుంటున్నారు. Okay, and tower clarification. Me పర్సన్ నుంచి మీకు కమ్యూనికేషన్స్ రాబోతున్నాయండి. మీ పర్సన్ మీకు కాల్ కానీ మెసేజ్ కానీ చేయాలనుకుంటున్నారు. మీ ఇద్దరి మధ్యన ఉన్న సపరేషన్ని ఎండ్ చేయాలనుకుంటున్నారు. ఓకే, మీతో కన్వర్సేషన్ చేయాలనుకుంటున్నారు, మీ వాయిస్ వినాలనుకుంటున్నారు, మీతో మాట్లాడాలనుకుంటున్నారు, తన తప్పుని సరిదిద్దుకోవాలనుకుంటున్నారు. డెఫినెట్గా ఈ రిలేషన్లో మీకు గివ్ అండ్ టేక్ ఇవ్వాలనుకుంటున్నారు, బ్యాలెన్స్ని తీసుకురావాలనుకుంటున్నారు, తన ప్రేమను ఎక్స్ప్రెస్ చేయాలనుకుంటున్నారు అండ్ మీకు మ్యారేజ్ కమిట్మెంట్ ఇవ్వాలనుకుంటున్నారు. మ్యారేజ్ అయిన వాళ్ళకైతే మళ్ళీ మీ పర్సన్ ఈ మ్యారేజ్ బాండ్లో వర్క్ చేయాలనుకుంటున్నారు. ఓకే, ఎందుకంటే వన్స్ మిమ్మల్ని వదిలేసి వెళ్ళినందుకు తను పశ్చాత్తాపడుతున్నారు, సఫర్ అవుతున్నారు అండ్ స్లీప్లెస్ నైట్స్లో ఉన్నారు. ఎక్కడైతే తను స్టక్ అయిపోయారో, ఎవరి కోసమైతే తను వెళ్ళిపోయారో వాళ్ళ గురించి తనకి పూర్తిగా అర్థమైంది. వాళ్ళు మొత్తానికి చాలా మ్యానిపులేటర్ అని, చీటర్స్ అని, వాళ్ళు చాలా తనని చాలా కండిషన్స్ పెడుతున్నారు, కంట్రోల్ చేస్తున్నారు. ఫ్యామిలీ మెంబర్స్ అవి ఉండొచ్చు, అదర్ పర్సన్ అయి ఉండొచ్చు. మీ పర్సన్ ఎవరి దగ్గర అయితే స్టక్ అయి ఉన్నారో అది మీకు తెలుసు. సో ఇక్కడ ఫ్యామిలీ మెంబర్స్ని తీసుకోవచ్చు, అదర్ పర్సన్ కూడా మీరు తీసుకోవచ్చు. మీ పర్సన్ ఎక్కడ స్టక్ అయి ఉన్నారు, సో ఆ స్టక్ అయింది మాత్రం కర్మబంధంలో అయితే స్టక్ అయి ఉన్నారు 100%. సో ఎక్కడైతే ఆ కర్మబంధాన్ని పూర్తిగా రిలీజ్ చేసుకుని మీ పర్సన్ మీ లైఫ్లో తిరిగి వస్తారు. ఓకే, ఈ రిలేషన్లో మళ్ళీ రీయూనియన్ చేస్తారు, రీస్టార్ట్ చేస్తారు, బ్యాలెన్స్ని తీసుకొస్తారు, మీతో మీ ఇద్దరి మధ్యన ఉన్న సపరేషన్ ఎండ్ చేస్తారు. మీ పర్సన్ మీకు కాల్ కానీ మెసేజ్ కానీ చేస్తారు, మీతో కన్వర్సేషన్లోకి వస్తారు. డెఫినెట్గా మీ వాయిస్ వినాలనుకుంటున్నారు, తన తప్పు తెలుసుకుని మీకు క్షమాపణ చెప్పాలనుకుంటున్నారు. ఓకే, ఇది మీ పర్సన్ ఎనర్జీ, కరెంట్ ఫీలింగ్స్ అన్నీ. ఓకే, ఎంత టైం పడుతుందో మనం అందరం డివైన్ టైమింగ్ కోసం వెయిట్ చేస్తాము. ఓకే, ప్రతి ఒక్కరు డివైన్ టైమింగ్ కోసం వెయిట్ చేయాల్సిందే. బట్ నేను టారో రీడింగ్ ప్రకారం ఒక కార్డ్ తీసుకుందాం, ఎంత టైం పడుతుంది మీ పర్సన్ మీ లైఫ్లోకి తిరిగి రావటానికి. ఓకే, శివయ్య ప్లీజ్ గైడ్ చేయండి. ఈ కర్కాటక రాశి వారి పర్సన్ వాళ్ళ లైఫ్లోకి తిరిగి రావడానికి ఇంకెంత టైం పడుతుంది, ప్లీజ్ గైడ్ చేయండి పాప. 10 మీనింగ్ కొంతమందికి 10 డేస్లో రావచ్చు. ఓకే, లేకపోతే ఒక 10 వారాల్లో, లేదంటే ఇంకా లాంగ్ డిస్టెన్స్లో ఉన్న వాళ్ళకైతే 10 మంత్ టైం పట్టేస్తుంది. ఓకే, 10 మంత్ టైం పడుతుంది. కొంతమందికి ఏమో 10 వీక్స్, లేదు లక్కీ పర్సన్కి అయితే 10 డేస్. ఓకే, జై శివశక్తి, జై మహాకాళి, ప్లీజ్ బ్లెస్ చేయండి పాప. ఓకే అండి, ఇది మీ ఎనర్జీ, మీ పర్సన్ ఎనర్జీస్. ఓకే.